చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా. ఏ ఏ ఏ పాప రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాప రానిలేమ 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 రాని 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 ఏమయ్య రాని రాని పాపం దా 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 డ్రామా వేసి ఏ పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, పొదిరే ఏం సత్తా చిన్న చిన్న వచ్చేయి బాయ్ దా మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. సెల్ సెల్లు ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ముని దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గరన్నా ఉంటే దయచేసి. సరిపోయిందండి, సరిపోయింది సరిపోయింది. చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా ర్యాంప్ పైకి వద్దు అని సెక్యూరిటీ వాళ్ళు మొదటి నుంచి చెప్తా ఉన్నారు. కాబట్టి ర్యాంప్ పైకి రాలేకపోయినందుకు దయచేసి ఏ ఒక్కరు కూడా ఇంకో రకంగా అనుకోవద్దని కోరుతా ఉన్నా. ఏ ఏ పాప రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాప రానిలేమ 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 రాని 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 ఏమయ్య రాని రాని పాపం దా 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 డ్రామా వేసి ఏ పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, పొదిరే ఏం సత్తా చిన్న చిన్న వచ్చేయి బాయ్ దా మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. సెల్ సెల్లు ఏదైనా పోలీసు పోలీసు అన్నదమ్ముని దగ్గర తన ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గరన్నా ఉంటే దయచేసి. సరిపోయిందండి, సరిపోయింది సరిపోయింది.